మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కార్మికుల కర్షకులను దృష్టిలో పెట్టుకొని అనేక చట్టాలను రూపొందించడం జరిగింది. బొంబాయి లెజిస్లేటివ్ మెంబర్గా ఉన్నప్పుడు మరియు పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఆరులో వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కార్మిక శాఖలో మెంబర్గా ఉన్నప్పుడు మన కోసం అనేక చట్టాలను రూపొందించడం జరిగింది. ఆదివారం వేతనంతో కూడిన సెలవు చట్టం, సమాన పనికి సమాన వేతనం కల్పించే చట్టం, డిఏ మంజూరు చట్టం, గని కార్మికుల సంక్షేమ నిధి ఏర్పాటు, ఉద్యోగుల సామాజిక భద్రత, కనీస వేతనాల చట్టం, పరిశ్రమల చట్టం, కార్మికులు యాజమాన్యాలు త్రైపాక్షిక చర్యలు చర్చలు. ఒకవేళ అదనంగా గనక పనిచేసినట్లయితే ఆ అదనపు పనికి రెండింతల వేతనం కట్టివ్వడం, ఇండస్ట్రీస్ ఎంప్లాయీస్ చట్టం ద్వారా రాతపూర్వకమైన ఉద్యోగ భద్రత నియామకాలు, మహిళలకు మెటర్నిటీ లీవ్, పనిచేసే చోట కనీస సౌకర్యాల కల్పన, కార్మికులకు ఉద్యోగ బీమా, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాల చట్టం, ట్రేడ్ యూనియన్స్ ఏర్పాటు, ఇంకా ఉద్యోగుల కోసం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల ఏర్పాటు, అంగవైకల్యం కలిగిన ఉద్యోగులకు ప్రత్యేక అలవెన్సులు, ఏజెన్సీ ప్రాంతాలలో పనిచేసే ఉద్యోగులకు ప్రత్యేక అలవెన్సులు కల్పించే చట్టం, ప్రమాదానికి గురైన కార్మికులకు కాంపెన్సేషన్, ఎనిమిది గంటల పని వేళలు, పరిశ్రమలను ప్రభుత్వమే స్థాపించేలా చట్టం, యువతకు ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వమే కల్పించాలి. ఇలా అనేక రకాల చట్టాలను డాక్టర్ అంబేద్కర్ గారు మన కోసం రూపొందించి అమలు పరిచారు. అవి ఇప్పటికీ కూడా మనం అనుభవిస్తున్నాం. ఆ చట్టాలలో ఏమాత్రం చిన్న తేడా కలిగినా మనం రాజ్యాంగ హక్కు ద్వారా మనం కోర్టుకు వెళ్ళి ఆ చట్టాలను, హక్కులను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈరోజు కార్మిక చట్టాలు అమలవుతున్నాయంటే దానికి కారణం రాజ్యాంగం. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగ హక్కు ద్వారా మనం కాపాడుకుంటూ స్వేచ్ఛగా అనుభవిస్తూ ఈరోజు సొసైటీలో దర్జాగా, హుందాగా బ్రతికి బ్రతుకుతున్నామంటే అందుకు కారణం అంబేద్కర్ గారు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. కార్మికులు, కర్షకులు అందరూ గుర్తించిన నాడే మన రాజ్యాంగానికి విలువ ఏర్పడుతుంది. అంటే విలువ ఉంది, లేదని కాదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో చాలామంది కూడా రాజ్యాంగాన్ని తిరగరాయాలని, రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాలరాయాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇంకా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ గుర్తించినట్లయితే మరింత విలువ పెంచిన వాళ్ళం అవుతాము. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. మన హక్కులు మనం అనుభవించాలి అంటే, ముందు తరాలకు ఈ హక్కులు ఇవన్నీ లభించాలి అంటే మనం రాజ్యాంగం పట్ల విధేయతతో ఉండాలి. ప్రతి ఒక్కరం రాజ్యాంగానికి బద్దులై ఉండాలి. ఎవరైనా రాజ్యాంగాన్ని కించపరిచినా, అంబేద్కర్ గారిని ఎంతోమంది మూర్ఖులు కించపరుస్తున్నారు. అలా చేసినా కూడా ఏనుగు పోతుంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయని అంటారు కదా, అలా తయారయ్యారు కొంతమంది నీచులు. అలాంటి వారిని మనం అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా వారిని శిక్షించాలి. ఎంతో విలువైన రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక దేవుడిలా పూజించాలి. ఇలా మీరు తిడుతున్నారంట, తిట్టే స్వేచ్ఛను ఇచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మీరు ఇంత దర్జాగా సొసైటీలో మీ